హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, గత టూ డేస్ నుంచి సోషల్ నెట్వర్క్స్ లో టెన్ డేస్ లో I mean one week to ten days లో మరి TET notification అనేటువంటి న్యూస్ అయితే సోషల్ నెట్వర్క్స్ లో హైలైట్ అవుతుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవము, మరి DSC notification ఎప్పుడు ఉండవచ్చు, ఎన్ని పోస్టులు ఉండడానికి ఆస్కారం ఉంది, దీని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ మన ఛానలే టెట్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి ఏపీ టెట్ కు సంబంధించి కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ బ్యాచెస్ ఆల్రెడీ రన్ చేస్తున్నాము. టూ డేస్ క్రితం మరో కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తాము. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజు కూడా జాయిన్ కావడానికి అవకాశం అయితే కల్పించాము. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్ కి అయితే రివిజన్ టెస్ట్లు కూడా ఫ్రీగా ఇస్తున్నాము. మీకు ప్రాసెస్ కూడా క్లియర్ గా చెప్తా. సో కంప్లీట్ గా కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్డ్ కంప్లీట్ గా text book based class wise గా లెసన్స్ వైజ్ గా ఉంటాయి. Complete text books, first lesson, second lesson, third lesson, అలా third class, fourth class, fifth class, sixth class, seventh class, eighth class continuation లో నైన్త్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎస్జిటి బేస్ చేసుకొని కంప్లీట్ గా టెట్ కు సంబంధించినటువంటి కోర్సు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాము. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మీకు కంప్లీట్ గా క్లాస్ వైజ్ గా లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, అదే విధంగా రివిజన్ టెస్ట్లు కూడా నిర్వహించడం అయితే జరుగుతుంది. మొత్తం మీద షెడ్యూల్ వైజ్ గా సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం ఫ్రెండ్స్. డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి, డైలీ త్రీ సబ్జెక్ట్స్. ఆ షెడ్యూల్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి. ఎగ్జామ్స్ కూడా అన్ని కలిపి ఒక ఎగ్జామ్ కాదు, ఏ క్లాస్ కా క్లాసే, ఏ లెసన్ కా లెసన్ సపరేట్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఇదే ఫీజులోకి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా మీకు టెట్ ఎగ్జామ్ డేట్ వరకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. బట్ మనం ఇచ్చినప్పుడే క్లాసెస్ వినాలా, అప్పుడే ఎగ్జామ్ రాసుకోవాలంటే అలా ఏం లేదు. మీకు టెట్ ఎగ్జామ్ డేట్ వరకు మీకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. సో కంప్లీట్ గా క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు. మాకు ఓన్లీ ఎగ్జామ్స్ చాలు, ఎగ్జామ్స్ చాలు అనుకున్న వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసుకుంటే చాలు ఫ్రెండ్స్. సో ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. సో కంప్లీట్ గా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ప్యాకేజ్ కావాలి అనుకుంటే మాత్రము టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. సో టెట్ కు సంబంధించి కాబట్టి టెట్ పర్పస్. ఇన్ కేస్ మీకు మ్యాథ్స్ కావాలి అనుకుంటే ఇండివిజువల్ సబ్జెక్ట్ క్లాసెస్, ఎగ్జామ్స్ మొత్తం మ్యాథ్స్ పరంగా కావాలి అనుకుంటే individual subject four hundred rupees తీసుకుంటున్నాము. ఎవరికైనా మ్యాథ్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. Complete text book based, miss చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, text book based క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు ఉంటాయి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అంటే ఎక్కువ అనుకోవద్దు. మనం ఇచ్చేటువంటి ఓన్లీ క్లాసెసే కాదు, ఓన్లీ ఎగ్జామ్సే కాదు, రివిజన్ టెస్ట్లు కూడా ఇస్తున్నాము. సో ఇంత మంచి అవకాశం అయితే మిస్ చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్ గా సలహా ఇస్తున్నా. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. Eight three four one nine four nine two seven two నా WhatsApp number eight three four one nine four nine two seven two number save చేసుకోండి. M V R Nandyala, M V R Nandyala. So మొత్తం కోర్స్ కావాలి అనుకుంటే twelve hundred rupees TET purpose అని మెసేజ్ చేయండి. ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ మెసేజ్ చేయండి. మ్యాథ్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ పర్పస్. ఫ్రెండ్స్, దయచేసి టైం పాస్ మెసేజ్ అయితే చేయొద్దు. జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే మెసేజ్ చేయండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, గత టూ డేస్ నుంచి ఎస్పెషల్లీ చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు. ఎందుకంటే ఎస్పెషల్లీ అంటూ ఉంటా చాలా వరకు నాకు మెసేజెస్ వస్తున్నాయని. ఎందుకు చెప్తాను అంటే నా వాట్సాప్ నెంబర్ మీకు ఇక్కడ వీడియోస్లోనే డిస్ప్లే చేస్తాము. అదేవిధంగా మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో కూడా చాలా మంది ఉంటారు కాబట్టి, మన పేమెంట్ వర్షన్ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, సార్ ఇలా సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ అయిందని నాకు ఎక్కువ మంది ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. సో దాన్ని బేస్ చేసుకుని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే గత two or three days back నుంచి టూ వీక్స్ లో TET notification, టూ వీక్స్ లో TET notification అని చాలా వరకు అయితే న్యూస్ అయితే వైరల్ చేశారు. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, నాకు తెలిసి నాకు తెలిసి I mean ఈ రోజు ఆల్మోస్ట్ సిక్స్త్, ఓకేనా, సిక్స్త్ అక్టోబర్ సిక్స్త్. సో మనకు గవర్నమెంట్ ఫస్ట్ ఏం చెప్పింది మనం ఒక్కసారి లోకేష్ గారు చెప్పినప్పుడు ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే, ఎప్పుడు ఈ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎప్పుడైతే ఇచ్చారో ఆ రోజు ఒక న్యూస్ కూడా హైలైట్ అయింది. ఆ రోజు క్లియర్ గా లోకేష్ గారి నోటి గుండా ఒక న్యూస్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించింది కూడా మీకు ప్రీవియస్ వీడియోస్ లో వీడియో కూడా రైజ్ చేశాము. సో ఆ రోజు ఏం చెప్పారు లోకేష్ గారు? సో ప్రిపేర్ అవుతూ ఉండండి, ప్రిపేర్ అవుతూ ఉండండి, నవంబర్ లో ఖచ్చితంగా TET notification అయితే ఉంటుంది అని స్పష్టంగా అయితే చెప్పారు. మరి గత టూ are three days నుంచి మళ్ళీ న్యూస్ ఏంటి వైరల్, అది కూడా మామూలు వైరల్ కూడా కాదు. So one or two weeks లో TET notification తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే సమయం ఉంటుంది, తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ సమయం ఉంటుంది అనేటువంటి న్యూస్ అయితే వైరల్ అయింది. ఫస్ట్ ఆ డేస్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి టెట్ ఎగ్జామ్ కి గత టెట్ పరంగా మనం అబ్జర్వ్ చేసామనుకోండి, అంటే ప్రీవియస్ టెట్ టెట్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే ప్రతి టెట్ లో ఎయిటీ టు నైన్టీ డేస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. బట్ ఇక్కడ మనకు ఎవ్వరు అనేటువంటిది మనకి ఎలా తెలుస్తుంది అంటే, మనము mega D S C two thousand twenty five గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మనకు ఫిఫ్టీ డేస్ మాత్రమే సమయం ఇచ్చారు, అంతకన్నా ఎక్కువ సమయం ఇవ్వలేదు. సో ఆ mega D S C two thousand twenty five ని బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, అంతకుముందు టీడీపీ కూటమి ప్రభుత్వము మెగా డిఎస్సికి ముందు టెట్ నిర్వహించింది. అప్పుడు కూడా మనకి ఎయిటీ టు నైన్టీ డేస్ సమయం ఇచ్చింది. బట్ మన మెగా డిఎస్సికి fifty to only fifty days మాత్రమే సమయం ఇవ్వడం వల్ల రాబోయే TET notification కి ఎంత సమయం ఇస్తారు అనేది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే క్వశ్చన్ మార్కే, హండ్రెడ్ పర్సెంట్ అయితే క్వశ్చన్ మార్కే. సో మీ టార్గెట్ ఏం పెట్టుకోవాలి? మీ టార్గెట్ నేను చెప్పేటువంటి సలహా, మీ టార్గెట్ ఫార్టీ ఫైవ్ డేస్ అనేటువంటిదే మాత్రము మీ మైండ్ లో ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఇచ్చినా నో ప్రాబ్లం, అంతకన్నా తక్కువ అయితే ఇవ్వడు. బట్ మీ మైండ్, మీ ఫోకస్ మొత్తము ఫార్టీ ఫైవ్ డేస్ కి మాత్రమే ఫోకస్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, రాబోయేటువంటి డిఎస్సిలో టెట్ స్కోరు చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. సో ఈవెన్ మొన్న మెగా డిఎస్సిలో కూడా నార్మలైజేషన్ బాగా స్కోర్ యాడ్ అయ్యి టెట్ స్కోర్లు బాగా ఉన్న వారికి చాలా వరకు ఈజీగా జాబ్స్ వచ్చాయి. సో నార్మలైజేషన్ లో మనకు తెలిసింది, ఒక్కొక్క సెక్షన్ లో నాలుగు నుంచి ఐదు మార్కులు పెరిగాయి. సో ఐదు నుంచి నాలుగు మార్కులు పెరిగాయి. అదే విధంగా వాళ్ళకు టెట్ స్కోర్లో ఎయిటీన్ టు నైన్టీన్ మార్క్స్ ఉన్నాయనుకోండి, ఎయిటీన్ టు నైన్టీన్ మార్క్స్ ఈ యొక్క four marks easy add, four or five marks. So దానివల్ల వాళ్ళకు డిఎస్సిలో స్కోర్ ఎక్కువ యాడ్ కావడం వల్ల జాబ్ కూడా ఈజీగా సాధించారు. I mean కష్టం కూడా ఉంటుందిలేండి అఫ్ కోర్స్. సో అంత ఈజీగా వచ్చేటువంటి జాబ్స్ అయితే కాదు, ఎందుకంటే కొన్ని డిస్టిక్లో కట్ ఆఫ్స్ ఎయిటీ ఎయిటీ ప్లస్లో కూడా వెళ్ళాయి. ఎయిటీ ప్లస్ వచ్చినా కానీ జాబ్ రానటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే టెట్ స్కోర్ కొంచెం ప్రామాణికంగా తీసుకోండి. మరి టెట్ చదివితే తర్వాత డిఎస్సికి వెంటనే ఉంటుందా అంటే దాని గురించి కూడా చెప్తా. ఇప్పుడు ఇప్పుడు మీ ఫోకస్ ఈవెన్ వన్ ట్వంటీ వచ్చినా కానివ్వండి, నేనైతే ఫస్ట్ ఇచ్చేటువంటి సలహా టెట్ మీదనే ఫోకస్ చేయండి అని చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో టెట్ స్కోర్లు వన్ టెన్ నుంచి వన్ ట్వంటీ వరకు చాలా వరకు ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ రావడం అయితే జరిగింది. ఓకేనా? వైసీపీ ప్రభుత్వంలో ఒకసారి టెట్, రెండు సార్లు టెట్ నిర్వహించినప్పుడు ఒకసారి పేపర్ చాలా చాలా ఈజీగా ఉండడం వల్ల, అప్పుడు కూడా నార్మలైజేషన్లో స్కోర్స్ ఎక్కువగా యాడ్ కావడం వల్ల almost one ten to one twenty స్కోర్స్లో చాలా మంది ఉన్నారు హండ్రెడ్ ప్లస్లో. సో ఇప్పుడు నేనేంటంటే ఇచ్చేటువంటి సలహా, మీ టెట్ టార్గెట్ అనేది one thirty five to one forty పెట్టుకోండి అని చెప్తున్నా. Even one thirty five to one forty score సాధిస్తే మీకు eighteen to nineteen marks eighteen to nineteen marks ఆ రేంజ్ లో మీకు టెట్ యొక్క వెయిటేజ్ డిఎస్సిలో యాడ్ కావాలి. అప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ అడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి. ఓకేనా? అడ్వాంటేజ్ అంటే డిఎస్సిలో మీకు ఒక మార్కు తగ్గినా కానివ్వండి, డిఎస్సిలో జాబ్ సాధించడానికి ఎక్కువ అవకాశాలు అయితే మనకు కనిపిస్తాయి. సో మీరు టెట్ స్కోర్ అనేది ఎయిటీన్ టు నైన్టీన్ మార్క్స్ అంటే one thirty five to one thirty five to one forty target పెట్టుకోండి అని చెప్తున్నా. మీ మైండ్లో ఒక రేజ్ అయి ఉంటుంది, పోయినసారి నాకు సెవెంటీ ఎయిటీనే వచ్చాయి, అది కూడా ఈసారి one thirty five one forty అంటున్నారు, సాధ్యమేనా అని. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, సాధ్యమా అని క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఏది సాధ్యం కాదు, ఏది సాధ్యం కాదు. ప్రయత్నిస్తే ప్రతిదీ సులభమే. సో వన్ ఫార్టీ స్కోర్ వచ్చిన వాళ్ళు ఎవ్వరు పొడింగ్లేం కాదు, వాళ్ళు చదివారు వచ్చాయి, మీరు చదవలేదు రాలేదు, అదే డిఫరెన్స్ అంతేకాని అంతకన్నా డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. అర్థం చేసుకొని చదువుకుంటూ ఇష్టంతో చదువుకుంటే, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని చదివితే ఖచ్చితంగా మీకు కూడా వన్ థర్టీ ఫైవ్ స్కోర్ రావడం పెద్ద కష్టమైతే ఏమీ కాదు.
So tenth marks, inter marks అవన్నీ క్యాలిక్యులేషనే కాదు. నాకు చాలా డల్లు, నేను మ్యాథ్స్లో చాలా వీక్, నాకు పలానా సెక్షన్లో స్కోర్ ఎక్కువ పోతున్నాయి, అది మీలో మైండ్ ఒక నెగిటివ్ మైండ్ క్రియేట్ అయింది కాబట్టి మీరు ఆ సబ్జెక్ట్ రీచ్ చేయలేకపోతున్నారు అంతే తప్ప అన్ని సబ్జెక్ట్స్ ఈజీనే. చదివితే, లక్ష్యంతో చదివితే ఏదైనా సాధించగలము. నేను మళ్ళీ చెప్తున్నా, ప్రయత్నించైనా ఓడిపో కానీ ప్రయత్నించకుండా ఓడిపోవద్దు. సో ప్రయత్నించు. నువ్వు వన్ ఫార్టీ టార్గెట్ పెట్టుకుంటే ఆ రేంజ్లో చదివితే నీకు వన్ థర్టీ అయినా వస్తాయి. సో ప్రయత్నించాలి. ప్రయత్నించకుండా నాకు రావులేనిటువంటి నీలోని నెగిటివ్ మైండ్ క్రియేట్ అయినప్పుడు దానికి ఎవరేమీ చేయలేరు. అందుకే ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. వేరే వాళ్ళని నమ్మద్దు, ఓకేనా? ఫ్రెండ్స్ మాట అస్సలు నమ్మద్దు. సో వాళ్ళు నెగిటివ్ మైండ్స్ మనకు వెంటనే రీచ్ అవుతాయి. పాజిటివ్ రీచ్ అయ్యేదానికన్నా నెగిటివ్కి వెంటనే అట్రాక్ట్ అవుతారు. కాబట్టి మీ ఫోకస్ మిమ్మల్ని మీరు నమ్ముకున్నప్పుడు మాత్రమే సక్సెస్ కావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. సో your target టెట్లో one thirty five to one forty సాధ్యమవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది. ఒక శ్రద్ధతో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని చదువుకో, ఖచ్చితంగా సక్సెస్ అయితే సాధించగలవు. అది first step. Next forty five days సమయమా అంటే ఫ్రెండ్స్ మీ టార్గెట్ ఫార్టీ ఫైవ్ డేస్కే ఉండాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఫార్టీ ఫైవ్ డేస్కి మాత్రమే టార్గెట్ ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఇస్తే ఇంకా హ్యాపీ. మరి వన్ వీక్లో నోటిఫికేషన్ వస్తుందా అనేటువంటిది సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ అయింది కాబట్టి ఎవరికి ఏం తెలియదు. నేను మళ్ళీ ఓపెన్గా చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా. సో సోషల్ నెట్వర్క్స్లో ఎవరైతే ఫస్ట్ స్ప్రెడ్ చేశారో వాళ్ళు ఎలా స్ప్రెడ్ చేశారో తెలియదు కానీ బట్ అఫీషియల్గా ఎవరికి ఏమి తెలియదు, ఎవరికి ఏం తెలియదు. బట్ ఒక అప్రాక్సిమేట్గా మనం అంచనా ప్రకారం వేసుకోవాలి అనుకుంటే నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తేనే మీరు సక్సెస్ సాధించగలరు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎస్ వన్ వీక్లో నోటిఫికేషన్ ఉంది అనే ముందుకు వెళ్ళండి. సో వన్ వీక్ టెన్ డేస్లో నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి ఆలోచనతోనే ముందుకెళ్తే కానీ మీరు సక్సెస్ సాధించలేరు. ఎందుకంటే చాలా మంది ఆస్పిరెంట్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటారు. టెట్ క్వాలిఫై కావడానికి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సమయం సరిపోతుందేమో కానీ one thirty five one forty ఆ స్కోర్లు కావాలి అనుకుంటే మాత్రము మీరు ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ వైపు అయితే ఫోకస్ చేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. అంటే వన్ వీక్లో నోటిఫికేషన్ నిజంగా వస్తుందా అంటే ఎస్ వస్తుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే ముందుకెళ్ళు. ఆలోచనతో నీ మైండ్ అంతా మీ మైండ్ అంతా one thirty five to one forty score అంతే. సో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తర్వాత విషయము, వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకున్న వాళ్ళు అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు అని మాత్రము మీకు ఒక సలహా అయితే ఇవ్వగలము. అంటే ఎస్ వన్ వీక్ లో నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే ముందుకెళ్ళు. నోటిఫికేషన్ ఎప్పుడైనా రానివ్వండి, తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రమే సమయం ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఉండు. తర్వాత రెండు డేస్ ఇచ్చినా మనకు సంబంధమే లేదు. అంటే ఓవరాల్ గా నీ టార్గెట్ టూ మంత్స్.
ఫైనల్ కంక్లూజన్ పార్ట్ ఏంటంటే ఎప్పటి నుంచి అయినా కానివ్వండి, ఓవరాల్ గా నీ టార్గెట్ ఏంటి అంటే టూ మంత్స్. టూ మంత్స్ లో టెట్ పైన ఒక మంచి అభిప్రాయానికి అయితే మీరు రావాలి. దాంతోపాటు మంచి స్కోర్ కూడా సాధించడానికి అయితే ప్రయత్నించండి అని మాత్రము చెప్పగలను. ఇది టెట్కు సంబంధించి. మరి డిఎస్సికి సంబంధించి అందరికీ తెలిసిందే ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, పోస్టుల సంఖ్య గురించి ఆలోచించే వాళ్ళు ప్రిపరేషన్కి అనర్హులు. సో చాలా మంది ఆస్పిరెంట్స్ మా డిస్టిక్ ఉంటాయా, పోయినసారే లేవు, సో ఆల్మోస్ట్ పోయినసారే మా డిస్టిక్లో అన్ని ఫిల్ అయినాయి, నెక్స్ట్ ఉంటాయా, సో ఉంటాయా ఉండవా ఎవరికి తెలియదు, ఫస్ట్ స్టెప్ అది. బట్ చంద్రబాబు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, స్పష్టంగా క్లియర్ కట్ గా చెప్పారు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో డిఎస్సి ఉంటుంది. మరి ఎప్పుడు ఉంటుందో మనకు తెలియదు. బట్ సోషల్ నెట్వర్క్స్ లో అయితే మార్చ్ ఏప్రిల్ అని క్లియర్ గా అయితే చెప్తున్నారు. బట్ ఎవరికి ఏమీ తెలియదు. ఏది ఏమైనా ట్వంటీ ట్వంటీ సిక్స్ లో ఖచ్చితంగా డిఎస్సి ఉండడానికి అయితే ఆస్కారం ఉంది. బట్ ఎప్పుడు ఉంటుందో మనకైతే తెలియదు. బట్ టెట్లో నువ్వు ఈ స్కోర్ కి రీచ్ అయ్యావు అంటే one thirty five one forty score తో నువ్వు ప్రిపేర్ అయ్యావు అంటే ఈ టెట్ ప్రిపరేషన్ మొత్తం డిఎస్సిలో ఉంటది కాబట్టి నీ స్టాండర్డ్స్ డిఎస్సి లెవెల్ వెళ్ళిపోతాయి. నీకు టెట్లో ఎయిటీలు సెవెంటీలు నైన్టీలు వచ్చాయనుకోండి, అది టెట్ మాత్రమే ప్రిపరేషన్, ఆ డిఎస్సి స్టాండర్డ్స్ నీకు పనికిరాదు. అదే నువ్వు one thirty five one forty టెట్లో score చేసావంటే పక్కాగా నీకు సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ ప్రిపరేషన్ మొత్తం నీకు మళ్ళీ ఎక్కడ యూజ్ అవుతుందంటే డిఎస్సికి యూజ్ అవుతుంది. అందుకే టెట్ మాత్రమే ఫస్ట్ ఫోకస్ చేయండి, తర్వాత డిఎస్సికి సమయం ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ రేంజ్లో చదివావు అంటే నీకు సబ్జెక్ట్ పైన పూర్తి అవగాహన ఉంటుంది. టెట్లో ఉండే ప్రతి సబ్జెక్టు డిఎస్సిలో ఉంటుంది కాబట్టి టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈజీగా నాలుగు నెలలు అయితే సమయం ఉంటుంది డిఎస్సి ఎగ్జామ్స్కి. వెంటనే పెట్టినా కానీ, ఎందుకంటే రిజల్ట్ రావడానికి వన్ మంత్ వేసుకున్నా, తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ వేసుకున్నా, తర్వాత ఒక forty five days two months వేసుకున్నా, మొత్తం మీద మీకు ఫోర్ మంత్స్ అయితే వెంటనే నోటిఫికేషన్ ఇచ్చిన టెట్ తర్వాత ఫోర్ మంత్స్ సమయం ఉంటుంది. ఆ ఫోర్ మంత్స్ లో విద్యా దృక్పథాలు కానివ్వండి, జీకే కరెంట్ అఫైర్స్ కానివ్వండి, ఎక్స్ట్రా సిలబస్ ఏదైతే ఉంటో అవి ఈజీగా కవర్ చేసుకోవచ్చు. అందుకని ఫస్ట్ టెట్ పైనే ఫోకస్ చేయండి. నెక్స్ట్ ఎన్ని పోస్టులు ఉంటాయని దాని గురించి ఆలోచించొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పోస్టుల సంఖ్య గురించి ఆలోచించే వాళ్ళు కాంపిటేటివ్ స్పిరిట్ అనేది మైండ్లో మీకు లేనట్టే. ఎన్ని ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ ఉన్నా నీకు కావాల్సింది నీ పోస్టే, ఒకటిన్నా కావాల్సింది నీకు పోస్టే, పదివేల పోస్టులున్నా నీకు కావాల్సింది ఒక పోస్టే. ఆ ఒక్క పోస్ట్ సాధించడం కోసం నువ్వేం చేస్తున్నావు అనేటువంటి ఆలోచనతో మాత్రమే ముందుకెళ్ళు. పదివేలు ఉంటే నాకు జాబ్ వస్తుంది పోస్టుల సంఖ్య, ఐదు వేలు ఉంటేనే నాకు జాబ్ వస్తుంది, రెండు మూడు పోస్టులు ఉంటే జాబ్ రాదు, ఈ ఆలోచనతో అయితే ఉండొద్దు. అలా ఉంటే నువ్వు ఎప్పటికీ సక్సెస్ అయితే కాలేవు. కాబట్టి పోస్టుల సంఖ్య గురించి అయితే దయచేసి ఎవరు ఆలోచించకుండా మీరు ఫస్ట్ ప్రెసెంట్ టెట్ స్కోర్ మీద ఫోకస్ చేయండి. ఆ టెట్ స్కోర్ నీకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది అని మాత్రము సలహా ఇవ్వగలను. మరి టెట్లో ఈ స్కోర్ సాధించడం అంత ఈజీనా అంటే ఈజీనే. బట్ ఏంటి, టెక్స్ట్ బుక్స్ ని ప్రామాణికంగా తీసుకోండి, నెక్స్ట్ ఇంట్రెస్ట్తో చదవండి, next number of times revision చేయండి, నెక్స్ట్ పాసిబిలిటీ ఉన్నంత వరకు ఎగ్జామ్స్ రాయడము అలవాటు చేసుకోండి. నెక్స్ట్ రివిజను ఎగ్జామ్స్ ఈ రెండు నేను ఎందుకు చెప్తున్నాను అంటే రివిజన్ చేయడం వల్ల తప్పులు చేయడం అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఒకసారి చదివారు, రెండు సార్లు చదివారు అనుకోండి, ఒకసారి చదివితే మనం క్వశ్చన్ తెలిసినట్టే ఉంటుంది, బట్ ఆప్షన్స్లో కన్ఫ్యూజ్ ఉండి తప్పు పెట్టడానికి ఆస్కారం అయితే ఉంటుంది ఎప్పుడు రివిజన్ చేయకపోయినప్పుడు. నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎందుకు రాయాలి అంటున్నాము అంటే నువ్వు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నావు, కొన్ని తెలిసి తప్పులు చేస్తూ ఉంటాము. చాలా వరకు మీరు డిఎస్సిలో కూడా అనుభవించింటారు, అరే తెలిసి తప్పు చేశాను ఈ బిట్టు అన్యాయంగా మిస్ అయింది అనేది మీకు మొన్న రిజల్ట్లో మీకు స్పష్టంగా తెలిసింది చూడండి. పాయింట్స్లో కూడా వేరియేషన్ వచ్చింది. I mean zero point zero zero వన్లో కూడా జాబ్ నష్టపోయిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు, మీకు అందరికీ తెలిసిందే. ఈవెన్ ఒక్క మార్కుతోనే రెండు ఒక్క మార్కు తేడాతోనే వందలు రెండు వందల మందిలు ఉంటున్నారు. అంటే ఆ పాయింట్ వాల్యూస్ కూడా చాలా చాలా క్యాలిక్యులేట్ కాబట్టి మీరు డిఎస్సిలో ఏ హాఫ్ మార్క్ కూడా మిస్ కాకూడదు. అంటే తెలిసి తప్పులు అస్సలైతే చెయ్యకూడదు. మరి తెలిసి తప్పులు చేస్తున్నావు అంటే వాటిని తర్వాత ఎలా జాగ్రత్త పడాలో తెలిసేదే ఎగ్జామ్స్. అంటే క్వశ్చన్ ఫార్మేషన్ కానివ్వండి, అదేవిధంగా మనం ఎక్కడ తప్పులు చేస్తున్నాము, తెలిసి తప్పులు చేస్తున్న వాటి వాటిని ఏ విధంగా నెక్స్ట్ చేయకుండా జాగ్రత్త పడాలి, అవన్నీ మనకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఆ క్వశ్చన్ అదేవిధంగా కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలి, ఆ సబ్జెక్ట్ పైన మంచి నాలెడ్జ్ ఏర్పడాలి అంటే మాత్రము ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, రివిజన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా one thirty five one forty score మీరు ఈజీగా అయితే రీచ్ అవుతారు. అంటే మీకు క్లియర్గా అర్థమైంటుంది. సో వన్ వీక్లో TET notification వస్తుందా అంటే ఎస్ వస్తుంది అనే ఆలోచనతో మాత్రమే ముందుకెళ్ళు. రెండు నెలలు టార్గెట్ పెట్టుకొని ఇప్పటి నుంచి ఫోకస్ చెయ్యని చెప్తున్నా. మరి డిఎస్సి ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఉంటుంది, బట్ ఎన్ని పోస్టుల గురించి ఆలోచించకుండా ఎన్ని పోస్టులు ఉన్నా కానీ నీకు కావాల్సింది ఒక్క పోస్టే కాబట్టి ఆ ఆలోచనతో మాత్రమే ప్రయత్నించు, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అయితే అవుతావు. Wish you all the best. ఎవరి మాట వినద్దు, నిన్ను నువ్వు నమ్ముకో, ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతావు. Once again wish you all the best. Thank you.